భగవద్బంధువులందరికీ జై శ్రీమన్నారాయణ. నమస్తే, నేను సత్యవతి. ఎక్కడున్నానో చూసారా? చాలా విశాలమైనటువంటి ఖాళీ ప్లేస్ కనిపిస్తుంది. ఏమిటి అనుకుంటున్నారేమో, ఇదంతా కూడా గుంటూరులోని ఎస్విఎన్ కాలనీలో ఉన్న పార్క్ అన్నమాట. చాలా బాగా సెట్ చేశారండి. మామూలుగా అయితే ఆ కోలాటం ప్రాక్టీస్కి నేను ఒకసారి రెండుసార్లు ఒక అరగంట సేపు అట్లా వెళ్ళటంతో ఇవన్నీ కూడా ఏం గమనించలేదు. కానీ ఈసారి మాత్రం ఈ రోజు నా గుంటూరులో ఉన్నాను, అందుచేత రెండు గంటలకే క్లాస్ టైంకి వెళ్ళాను అనమాట. దానికి తోడు మనకి ఉమెన్స్ డే వేడుకలు చక్కగా చాలా బాగా చేస్తారట ఇక్కడ. మూడు నాలుగు రోజులు రేపటి నుంచి ఆటల పోటీలు ఉన్నాయి. అలాగే ఉమెన్స్ డే రోజు సాయంత్రం మరి వాళ్ళందరికీ కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషను, అలాగే గుంటూరులో ఉన్నటువంటి చాలా ముఖ్యమైన ప్రముఖమైనటువంటి మహిళలను ఆస్వాదించి ఆహ్వానించి వారి ద్వారా మహిళలకు కొంత సందేశాలు ఇవ్వడం, ఇవన్నీ కూడా చెప్పమ్మా చెప్
ఎప్పుడు రాత్రి ఒక ఎప్పుడు ఉమెన్స్ డే రోజు ఒక ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. రాత్రి వస్తే వాళ్ళు రాకపోతే వాడికి అసలు ప్రైజే రాదు. సో వాడు రావ రావాల్సింది కంపల్సరీ.
రావాల్సింది కంపల్సరీ అట్ట చెప్తున్నాడు మా అబ్బాయి కూడా, మనవడు. మాకు మాకు కూడా ఎస్విఎన్ కాలనీలోనే ఇల్లు ఉండటం, వచ్చినప్పుడు ఇక్కడ రెండు మూడు రోజులు ఉండి వెళ్ళటం ఇవన్నీ జరుగుతాయి, దాదాపు అందరికీ తెలుసు. అయితే ఏంటంటే ఈరోజు వచ్చిన తర్వాత పార్క్ అంతా కూడా చుట్టూ ఎట్లా ఉంది ఏంటంటూ చిన్న వీడియో తీయటం, మా కోలాటం ప్రాక్టీస్ ఎలా జరుగుతుందో మీకు కూడా ఎప్పుడు చూపించలేదు కదా. ఇదిగో ఇలా అన్నమాట. రకరకాలైనటువంటి ఎవరి డ్రెస్ వాళ్ళదిగానే ఉంటే ఎంతమంది ఉన్నా కూడా సమూహం తక్కువ ఉన్నట్టు కనిపిస్తుంది. యూనిఫామ్కి యూనిఫామ్ లేకుండా ఉండేదానికి తేడా కూడా ఈ విధంగా తెలుస్తుందన్నమాట. అయితే ప్రాక్టీస్కి ప్రతిరోజు కూడా రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు ఉంటుందన్నమాట ఇక్కడే. మొట్టమొదట మేము రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో కోలాటం ఇక్కడ నేర్పించడం స్టార్ట్ చేసినప్పుడు కూడా ఇదే పార్కులో ప్రారంభం, అంటే ఎంట్రన్స్ లోపలికి వెళ్ళగానే ఉండే చెట్టు కింద చేసాం. కొన్నాళ్ళు అక్కడ చేసిన తర్వాత ఇక అక్కడ వాళ్ళకి డిస్టర్బెన్సు, పార్కు టైముకి వచ్చే వాళ్ళకి ఇబ్బంది అవుతుందేమో అనేసి తర్వాత వేరేగా మనకి అక్కడే ఉన్నటువంటి ఎస్విఎన్ కాలనీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అక్కడున్న చిన్న కళ్యాణ మండపం లాగా ఉంటుంది కదా, అక్కడ ఇచ్చారన్నమాట. అప్పుడు చేసాము. ఇక తర్వాత అప్పటి నుంచి కూడా దాదాపు నాలుగైదేళ్ల పాటు అక్కడే ప్రాక్టీస్ కొనసాగింది. అయితే ఒక సంవత్సరం నుంచి మాత్రం ఇక్కడ ఈ పార్కులోనే కొనసాగుతూ ఉందన్నమాట ప్రాక్టీస్. అయితే ఎప్పుడు కూడా ఈ విశేషాలన్నీ మీకు చెప్పడానికి వీడియో ప్రత్యేకంగా చేయలేదు. మా బాలముకుంద సభ్యులందరూ కూడా చక్కగా ఈ చెట్ల కింద కొంచెం కొంచెం ఎండ తగులుతూ, కొంచెం కొంచెం చల్లటి గాలి వస్తూ శారీరక దారుఢ్యం కూడా వీళ్ళకి బాగా పెరిగేలాంటి వాతావరణంలో. ఎందుకంటే రెండు గంటల గంటలకంతా మరి ఒక గంట ముందే భోజనం చేసుకొని రెండుకు వస్తారు, నాలుగు గంటలకు మళ్ళీ ఇళ్లల్లో ఇబ్బంది లేకుండా వెళ్ళిపోతారన్నమాట. ఆ విధంగా కొనసాగుతుంది కదా. అయితే ఉమెన్స్ డే రోజున మరి కోలాటం ప్రోగ్రాము ఇవ్వమని పార్కు యాజమాన్యం అడగటంతో వారు మనకిచ్చినటువంటి అవకాశాన్ని చక్కగా ఇక్కడ మాకు ప్రాక్టీస్ బాగుండే విధానంలో ఉంది కాబట్టి ఇక వారి కోరిక మేరకు ఉమెన్స్ డే రోజున చక్కగా అక్కడ ప్రోగ్రాం జరుగుతుంది. సాయంత్రం నాలుగు టు ఐదు అన్నమాట. ఈ మెసేజ్ చూసి గుంటూరులో ఉన్న వాళ్ళందరూ కూడా రావచ్చు చక్కగా. ఇక నాలుగు నుంచి ఆరు వరకు కూడా వీళ్ళు ఒక మెడిటేషన్ చేసేటటువంటి బృందం అన్నమాట. ఇందులో ఉన్నటువంటి సీతామహాలక్ష్మి గారు, అలాగే పుష్పావతి గారు, వీళ్ళంతా కూడా పరిచయం అయ్యారు. చక్కగా కాసేపు వాళ్ళతో మాట్లాడి కొంచెం సేపు ఆ మెడిటేషన్ ప్రాక్టీస్లో కూడా నేను పాల్గొన్నాను. అనుకోకుండా ఇక్కడ మా అక్క, మా ఊరు ఆవిడ భ్రమరాంబ అనే అక్క కూడా ఇక్కడ దగ్గరలోనే ఉంటారు. ఆవిడ కూడా వచ్చి కాసేపు కబుర్లు అవన్నీ అయిపోయిన తర్వాత వీళ్ళు మెడిటేషన్ గంట చేసుకున్న తరువాత మిగతా ఇంకొక గంటని భగవద్గీత పారాయణం, అలాగే రోజు ఒక శ్లోకం నేర్చుకోవడం చేస్తారనమాట. కొంతసేపు వాళ్ళతో ఉన్న తర్వాత మళ్ళమ్మ కోలాటం ప్రాక్టీస్ దగ్గరికి వెళ్ళి అది పూర్తయిపోయి వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఇంకా భగవద్గీత ఈ పారాయణం ప్రాక్టీస్ ఎలా చేస్తారు అంటూ వారితో కొంచెం సేపు కూర్చుని జస్ట్ చిన్ని వీడియో తీసాం అంతేను. మరి వారందరినీ కూడా మీకు పరిచయం చేస్తున్నటువంటి ఈ వీడియో చక్కగా అందరూ చూడండి. అలాగే మాకు ఇచ్చినటువంటి ఈ ప్రాక్టీసు చక్కగా జరుగుతున్న విధానం మీ అందరికీ కూడా చూపించాలనేసి ఈ విడివిడిగా తీసినటువంటి కార్యక్రమాల కలయిక అన్నమాట. ఈ చూసారా, భగవద్గీతను మాత్రం చాలా బాగా ఈ వయసులో థరోగా గనక ప్రాక్టీస్ చేయటం అంటే చాలా జ్ఞాపక శక్తి మెరుగుపరుచుకోవటం, అలాగే మనకి ధారణ శక్తి అంటే ఉచ్చారణ స్పష్టంగా మాట్లాడే శక్తి పెంచుకోవడం, అలాగే గుర్తు అంటే మనకి మెమరీ లాస్ కాకుండా ఉండేదానికి ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఆరోగ్యపరమైనటువంటి ఉపయోగాలు, అలాగే మానసిక ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశాలుగా ఉపయోగపడతాయి. ఆ చివరిలో మరి వాళ్ళ భగవద్గీత శ్లోకాలను కూడా కాసేపు పాడుకున్నాము. ఆ తర్వాత మేము ఇక వచ్చేసామన్నమాట. అయితే ఇంత వీడియో తీసిన తర్వాత వారి నోటి నుంచి వారు ఎలా సాధన చేస్తున్నారు భగవద్గీత అనేది, ఎందుకంటే చాలా ఇష్టమైనటువంటి అంశం కదా భగవద్గీత అనేది మా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో, అది కూడా మీరు వినండి.
శ్రీమద్భగవద్గీత అథ ప్రథమ అధ్యాయః అర్జున విషాద యోగః ప్రథమ శ్లోకం. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. శ్లోకము సంఖ్య రెండు. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. శ్లోకము సంఖ్య మూడు. పశ్యైతాం పాండుపుత్రాణం ఆచార్య మహతీం చ మూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా.
అత్ర శూరా మహేషుష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజశ్చ శైభ్యశ్చ నరపుంగవః యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః.
బాగుంది చాలా.